హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 19 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే చాలా మందికి అయితే మీరు ఈ టిప్స్ని అయితే షేర్ చేసినట్లుగా అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నిమ్మకాయని అయితే తీసేసుకొని ఇలా 4 ఉప్పలుగా కట్ చేయండి. కింది వరకు కట్ చేయకుండా మనం గుత్తొంకాయకి కింద వదిలేస్తాం కదా, అలా అయితే వదిలేసేయండి. ఇలా 4 పీసులుగా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అదైతే వెయ్యండి. అలాగే కొద్దిగా కంఫర్ట్ కూడా వెయ్యండి. ఇలా ప్రెస్ చేసి కంఫర్ట్ లేదంటే సాఫ్ట్ టచ్ ఏదైనా సరే మీకు ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వెయ్యండి. ఇప్పుడైతే ఈ రెండు కలిసి చేసే అద్భుతాన్ని అయితే మీరే చూస్తారనమాట. మనము బాత్రూంలో బంధువులు ఎక్కువగా వచ్చినప్పుడు కానీ లేదంటే బాత్రూమ్ను ప్రతిసారి కడగకుండా ఇలా మనము నిమ్మకాయలో ఇలా ఉప్పు, సాఫ్ట్ టచ్ లేదంటే కంఫర్ట్ వేసి పెట్టేసామనుకోండి, బాత్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం దీనికోసమని ఓడనీళ్ళు అవి ఇవి డబ్బులు ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక నిమ్మకాయతోటి ఇలా కనుక చేసామంటే బాత్రూమ్ ఎప్పుడు మంచి స్మెల్ అయితే ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, మనమైతే పుదీనా తెచ్చుకుంటాం కదా, పుదీనా తెచ్చుకున్నప్పుడు పుదీనా ఒలవాలంటే చాలామందికి బేజారు వస్తూ ఉంటుంది, అంటే విసుగు వస్తూ ఉంటుంది. పుదీనా ఇది ఒలవాలంటే చాలా టైం పడుతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ జస్ట్ ఒక్క నిమిషంలోనే ఈ పుదీనా కట్టనైతే ఒలిసేయచ్చు. అబ్బా, జస్ట్ ఒక్క నిమిషంలో ఎలా ఒలవచ్చు అని అనుకుంటున్నారా? అయితే చూసేసేయండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి జాలి గిన్నెలు అయితే ఉంటాయి కదా, మనం ఏదైనా వడగట్టుకోవడానికి ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదా గిన్నెల్ని. ఆ గిన్నెనైతే తీసుకొని దాంట్లో నుంచి ఇలా మనము పుదీనా కట్ట ఉంటుంది కదా, దాన్ని కింద కట్ చేసాం కదా, దాన్ని ఇలా పెట్టేసేయమనుకోండి, కొమ్మల్ని ఒక్కొక్క ఆకు ఒలవాల్సిన అవసరం ఉండదన్నమాట. చూడండి, ఇలా కొన్ని సెకండ్లోనే ఎన్ని పుదీనా కట్టల్ని ఆకులనైనా ఒలవచ్చు అనమాట. మనం నార్మల్గా చేత్తో ఒలవాలంటే ఇది దగ్గర దగ్గర 15 నిమిషాలు అలా పడుతుంది. అలా కాకుండా ఇలా గనక ఒలిచామనుకోండి, ఒక్క నిమిషంలోనే ఎంత లావు కట్టనైనా ఈజీగా ఒలవచ్చు అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, చకచకా ఒలిసేయచ్చు అనమాట. చాలా ఈజీగా ఒలవచ్చు. అలాగే టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే ఒలిసిన పుదీనా కూడా మళ్ళీ సపరేట్గా ఎత్తాల్సిన అవసరం లేకుండా గిన్నెలోనే ఉంటుంది కాబట్టి దీన్ని ఎత్తి పెట్టేసుకోవచ్చు, కవర్లో కానీ ఏదైనా బాక్స్లో కానీ. తర్వాత ఈ పుదీనా కొమ్మల్ని కూడా పడేయకుండా మనం ఎక్కడైనా నాటామనుకోండి, మళ్ళీ పుదీనా అయితే వస్తుందన్నమాట. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి సొరకాయ అయితే తెచ్చుకుంటాం కదా, మేమైతే దీన్ని సొరకాయ అంటామండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. దీన్ని మనము ఇలా కనుక చేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎన్ని రోజులున్నా పాడవదనమాట. మేము ఎక్కువగా సొరకాయతోటి జ్యూసు లేదంటే ఏదైనా స్వీటు అలా చేస్తూ ఉంటాము. కూర కంటే ఎక్కువగా జ్యూసు అలాగే స్వీట్ అయితే చేస్తూ ఉంటాం అనమాట. సొరకాయని మనం ఫ్రెష్గా ఉంచుకోవాలి అని అంటే ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. సొరకాయకి ఆయిల్ని అప్లై చేసేసి దీన్ని కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎన్ని రోజులున్నా పాడవదు, మెత్తబడినట్టు లేకుండా, ఎండిపోయినట్లుగా కాకుండా, వాడిపోయినట్లుగా కాకుండా ఇప్పుడు ఎలా ఉందో అంతే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా సొరకాయ ఎన్ని రోజులున్నా పాడవదు, 20 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటాం కదా. నిమ్మకాయలు ఈ సీజన్లో తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. మరి నిమ్మకాయలు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. మనకి ధర ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా తెచ్చుకున్న వస్తువులు పాడైపోయినాయంటే కొద్దిగా బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఏది పాడవకుండా ఇలా అయితే స్టోర్ చేసుకున్నామంటే మనకు నిమ్మకాయలు అయితే చాలా ఫ్రెష్గా 2 నెలల వరకు చాలా బాగుంటాయన్నమాట. ఏం లేదండి, ఒక పేపర్ని అయితే తీసుకొని, న్యూస్ పేపర్ కానీ లేదంటే ఇలా బుక్స్ వస్తాయి కదా, అవైనా తీసేసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నిమ్మకాయని ఇలా చుట్టేసి పెట్టేసేయండి. ఇలా చుట్టి పెట్టడం వల్ల దీంట్లో నుంచి వచ్చే తడి అంతా ఆ పేపర్ పీలుస్తుంది. అలాగే ఒకటి పాడైపోయినా కూడా ఇంకొక దానికి అంటకుండా ఉంటుందన్నమాట. నార్మల్గా అయితే అన్నీ ఒకే చోట పెట్టేసామంటే ఒకటి పాడైపోయిందంటే మిగతావి కూడా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సపరేట్ సపరేట్ పెట్టేసామంటే అస్సలు పాడవవు. దాన్ని తర్వాత తీసుకొని ఇలా కవర్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. 20 డేస్ కాదు కదా, 2 మంత్స్ వరకు ఉన్నా కూడా అలానే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. నిమ్మకాయల ధర ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయల్ని ఒలుస్తూ ఉంటాం కదా. వెల్లుల్లిపాయల్ని ఒలవాలంటే చాలా టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాగే గోర్లు నొప్పి తీస్తూ ఉంటాయి, గోర్లకి రసం పోయి గోర్లు కూడా మంట తీస్తూ ఉంటాయి. మరి వెల్లుల్లిపాయల్ని ఈజీగా ఒలవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే ఒలిసేయచ్చు అనమాట. ఏం లేదండి, వెల్లుల్లిపాయల్ని ఇలా గడ్డగడ్డ తీసేసుకోండి. మీరు పప్పుకు తాలింపు పెట్టుకోవాలన్నా కూరల్లో వేసుకోవాలన్నా ఇలా చేశారంటే ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. చూడండి, ఇలా మధ్యలోకైతే కట్ చేయండి. ఇలా కట్ చేసేసి ఇలా అన్నామంటే నీట్గా వచ్చేస్తాయన్నమాట. ఇంకా మనం మళ్ళీ దీన్ని సపరేట్గా పైన పైన పొట్టు తీస్తే సరిపోతుందన్నమాట. సపరేట్గా ఒలవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం పప్పులో తాలింపు వేసుకోవడానికి, కూరల్లో తాలింపు వేసుకోవడానికి డైరెక్ట్గా వేసామంటే అవి చిడతాయన్నమాట. చాలా డేంజర్. డైరెక్ట్గా పొట్టు తీయకుండా అస్సలు వేయకూడదు. లేదంటే దంచైనా వేయండి, కానీ డైరెక్ట్గా అలానే వేసామంటే అవి చిడతాయన్నమాట. అలా చిట్టకుండా ఇలా కట్ చేసాం కదా, చిట్టకుండా ఉంటాయి. అలాగే ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా దంచి కానీ ఇలా కట్ చేసి వేయడం వల్ల పప్పు కానీ కూరలు కానీ తాలింపు పెట్టినప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ని తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం మార్కెట్లో నుంచి ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఒట్టిగా ఉండే గడ్డలు అలాగే రౌండ్గా ఉంటాయి కదా, అవైతే తీసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట.
మనము ధర తక్కువగా అని ఒక 2-3 రూపాయలు తక్కువ కానీ వేరే చోట కొద్దిగా బాగలేనివి కొన్నామంటే అవి కుళ్ళిపోయినాయి అనుకోండి, అంతకంత సరిపోతుంది. అందుకోసమనే మనం తీసుకునేటప్పుడే ఫ్రెష్గా ఉండేటివి బాగా ఒట్టిగడ్డలు తీసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే అవి పాడవకుండా ఉండాలంటే ఇలా న్యూస్ పేపర్ని ఇలా ముడత చుట్టేసేసి అక్కడక్కడ ఒకటి పెట్టేసేయండి. ఏదైనా కుళ్ళిపోయేటట్టు ఉంటే అది పీల్చేస్తుంది ఆ స్మెల్ని, ఆ ఘాటుని. అలాగే ఆ తడి ఏదైనా ఉన్నా ఆ పేపర్ తీసుకుంటుంది కాబట్టి మిగతా ఉల్లిగడ్డలు అనేది పాడవకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఇలా చూడండి, మనము చిన్నగా కట్ చేసుకోవాలి వెల్లుల్లి అంటే ఉల్లిగడ్డని మనకి చాలా చిన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ మధ్యలో కట్ చేసేసి తర్వాత చివరి నుంచి ఇలా కట్ చేసుకుంటూ రండి. అలాగే మళ్ళీ మధ్యలో నుంచి తిప్పేసి ఇలా చివరన కట్ చేయండి. నిలువుగా అడ్డంగా రెండు సైడ్లన కట్ చేయండి. ఇలా కట్ చేసామనుకోండి మనకి చాలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ అయిపోతాయి అన్నమాట. మనం ఏదైనా గ్రేవీ కర్రీ చేసుకోవాలన్నా, లేదంటే ఏదైనా పానీపూరి లేకి తినాలన్నా, లేదంటే ఏదైనా సలాడ్స్ లేకి తినాలన్నా కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదైనా గ్రేవీ కర్రీ చేయాలన్నప్పుడు ఇలా చిన్నగా కట్ చేసి చేశారంటే గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి ఎంత చిన్న ముక్కలు అయితే కట్ అయ్యాయో. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే చిన్న చిన్న ముక్కలు మనకు దేంట్లో కావాలన్నా వాడుకోవడానికి కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము బనానాస్ అయితే తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళు చూడండి, తెచ్చుకొని ఇలా పెట్టేసామంటే 1-2 రోజులకి ఈ విధంగా మెత్తగా అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా ఒక్కటి పాడైందంటే మిగతావి కూడా పాడైపోతూ ఉంటాయి. మరి అరటిపళ్ళు తొందరగా పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, గెలను పట్టుకున్నప్పుడు రాలి కింద పడకుండా ఉండాలి అని అంటే మనం తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా పైన గెల ఉంటుంది కదా, దానికైతే ఇలా ఒక టిష్యూని కానీ లేదంటే సిల్వర్ ఫాయిల్ పేపర్ని కానీ చుట్టేసి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఇలా వేయడం వల్ల మనకి తొందరగా రాలి పడవు, పాడవవు, కుళ్ళిపోవు అనమాట. అలాగే దోమలు, చిన్న చిన్న పురుగులు వాలకుండా ఉంటాయి. అలాగే మనకి ఇవి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము చిన్న చిన్న గులాబీలు, చిట్టి గులాబీలు తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇవి ఒక పువ్వు కంటే ఎక్కువగా పెట్టుకోలేము. అలా అని మనము పెట్టుకోవడానికి కూడా ఇవి అంతగా బాగా కనిపించవు అనేసి సింగిల్ పువ్వు పెట్టుకుంటూ ఉంటారు. 2-3 పువ్వులు పెట్టుకుంటే బాగున్నది కదా. మరి ఇలా కనుక చేశారనుకోండి మనకి జడ వెరైటీగా ఉంటుంది, మనకి అందంగా కనిపిస్తుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. చూడడానికి ఎంత బాగుందో అందరు మిమ్మల్ని అడుగుతారు ఎలా పెట్టుకున్నావు అనేసి. అందుకోసం మనం ఇలా అయితే చెయ్యండి. చూడండి, మన ఇంట్లో ఏదైనా ఇలాంటివి గాజులు అయితే ఉంటాయి కదా, మెటల్ గాజులు కానీ లేదంటే ఇలా సైడ్వి గాజులు తెచ్చుకొని మనం నల్లగా అయినాయని పక్కన పడేస్తూ ఉంటాము. ఇలా చేసి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, ఎంత బాగుంటుందో.
ఏం లేదండి, ఇలా ఒక గాజుకైతే ఇలా డబుల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే ఇలా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా చుట్టూరా వేయండి. మరీ ఆనుకునే అవసరం లేదు, కొద్దిగా గ్యాప్ గ్యాప్గా వేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడైతే ఈ గులాబీ పూలకి కింద కాడలు ఉంటాయి కదా, అదైతే తుంచండి. తుంచేసి దీనికి ఇలా పెట్టి అతికిచ్చేసేయండి. ఇలా పెట్టేసామంటే అతుక్కుంటుంది అనమాట. చూడండి, ఇలా మనము పైన ప్లాస్టర్ తీసేసి పైన కవర్ తీసేసి ఇలా పెట్టేసామంటే ఇలా అతుక్కుంటుంది అనమాట. ఇలానే మొత్తం చుట్టూరా పెట్టేసేయండి. ఎంత బాగా కనిపిస్తుందంటే అసలు మిమ్మల్ని అడుగుతారనమాట. ఫంక్షన్లకు వెళ్ళినామంటే ఎలా పెట్టుకున్నావు, ఎలా తయారు చేసుకున్నావు, ఎవరు చేసి ఇచ్చారు అనేసి. ఇలా చూడండి, ఇలా రౌండ్గా చుట్టూరా పెట్టేసేసి మధ్యలో కొద్దిగా గ్యాప్ పెట్టుకోండి పిన్ పెట్టుకోవడానికి. ఇప్పుడు you pin ఉంటుంది కదా, అది తీసుకొని జడ కింద నుంచి కానీ జడ మధ్యలో కానీ పెట్టేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే టమాటా పళ్ళు తెచ్చుకుంటాం కదా, టమాటా ఏదైనా పాడైపోయినది ఉన్నా కుళ్ళిపోయినది ఉన్నా ఇలా అయితే చెయ్యండి. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ లేదంటే బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ ఇలా చేశారంటే ఇంకా ఒక్క ఎలుక కానీ బల్లులు కానీ రావన్నమాట. ఏం లేదండి, ఫస్ట్ అయితే టమాటా పండు కుళ్ళిపోయినా పర్లేదు కట్ చేయండి. కట్ చేసేసి దానిపైన ఇలా చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, కారం పొడి, అదైతే వెయ్యండి. అలాగే షుగర్ ఉంటుంది కదా, షుగర్ కూడా 1 టేబుల్ స్పూన్ అంతా వెయ్యండి. షుగరు తర్వాత కారం పొడి రెండు కలిసి చేసే అద్భుతాన్ని అయితే చూస్తారు. ఇది టమాటా పండుల కొద్దిసేపటికి కలిసిపోతుందన్నమాట, దాంట్లోనే మెల్ట్ అయిపోతుంది. ఓన్లీ టమాటా పండు మాత్రమే కనిపిస్తుంది. దీన్ని తిన్నాయంటే ఎలుకలు అనేది చనిపోతాయన్నమాట. ఇంకా మళ్ళీ ఎలుకలు మన ఇంటి వైపు రావు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, అప్పడాలు కానీ వడియాలు కానీ. డీప్ ఫ్రై చేసే వాటిలో ఏదైనా సరే, ఒకవేళ కర్రీస్ అయినా ఏదైనా సరే, వంకాయ అయినా ఒక్కోసారి ఫ్రై చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిల్లో కొద్దిగా ఉప్పును వేసేసి, సాల్ట్ ఉంటుంది కదా, అది వేసేసి ఫ్రై చేయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదనమాట. మనం అప్పడాలు వేయించేటప్పుడు, వడియాలు వేయించేటప్పుడు, ఇలా బ్యాట్లు వేయించేటప్పుడు, లేదంటే చిన్న చిన్న బొంగులు ఉంటాయి కదా, అవి వేయించేటప్పుడు ఎక్కువగా ఆయిల్ పీలుస్తూ ఉంటుంది. మనం పోసిన ఆయిల్ అంతా అదే పీల్చేస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఇలా ఉప్పు వేసి మనం మీరు వేయించి చూడండి, మనం వేసిన ఆయిల్ వేసినట్టుగానే ఉంటుంది. మనం ఎన్ని అప్పడాలు, వడియాలు, బొంగులు, బ్యాట్లు ఎన్నైనా వేయించుకోవచ్చు అనమాట. చూడండి, వేసిన ఆయిల్ వేసినట్లుగానే ఉంది, అస్సలు అయిపోలేదు. అందుకోసమని ఇలా మీరు ఏదైనా సరే డీప్ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ను ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయండి. ఇంకా మీకు ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనము ఆయిల్ ఫుడ్ని తినకుండా కూడా ఉంటుంది. అలాగే మన హెల్త్కి కూడా మంచిదన్నమాట. చాలామంది వెయిట్ లాస్లో ఉండేవాళ్ళు, అంటే డైట్లో ఉండేవాళ్ళు వెయిట్ లాస్ కోసమని డైట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఆయిల్ తినాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా మనం ఉప్పు వేసి వేయించడం వల్ల ఆయిల్ పీల్చుకోదు కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే క్యారెట్ అయితే తెచ్చుకున్నాం కదా. క్యారెట్ తెచ్చుకున్న తర్వాత ఒక 2 రోజులు బయట పెట్టేసామనుకోండి, ఈ విధంగా అయితే అయిపోతూ ఉంటాయి. చూడండి, ఇది పైన కుళ్ళిపోతూ ఉంది, మధ్యలో కుళ్ళిపోతూ ఉంటుంది. ఇవి మళ్ళీ బాగున్న వాటి దగ్గర పెట్టేసామంటే అవి కూడా పాడైపోతాయి. మరి ఏం చేయాలి, వీటిని పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. చూసేసేయండి. చూడండి, మనమైతే క్యారెట్ తెచ్చుకున్న వెంటనే మనము ఎప్పుడైనా సరే ఇలా చివర్లన అటు ఇటు కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల ఇంకా మనకి కుళ్ళిపోయే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ మధ్యలో ఎక్కడైనా కుళ్ళిపోయిందంటే ఆ వేస్టేజ్ అంతా తీసేసేయండి. ఎందుకంటే అది తీయడం వల్ల మనకి తొందరగా పాడవు అన్నమాట. మధ్యలో కొద్దిగానే ఉండేది అనుకున్నామంటే మిగతావి కూడా పాడైపోతూ ఉంటాయి. అందుకోసమని దాన్ని అయితే ఇలా కట్ చేసేసేయండి. అటు ఇటు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మనకి ఇప్పుడైతే నీట్గా అయిపోతాయి చూడండి, ఎక్కడ పాడైపోయినట్టు కానీ ఏమీ లేవు. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బాక్స్ అయితే తీసుకోవాలి. ఇలా బాక్స్ని తీసేసుకొని దాంట్లో ఒక టిష్యూ పేపర్ని అయితే వేసుకోవాలన్నమాట. టిష్యూ పేపర్ వేయడం వల్ల తడి అనేది పీలుస్తుంది. ఆ క్యారెట్ నుంచి ఏదైనా తడి వచ్చినా మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు తడి చెమ్మ వస్తుంది కదా, ఆ చెమ్మనంతా ఆ టిష్యూ పీలుస్తుంది కాబట్టి మనకి క్యారెట్ అనేది అస్సలు పాడవు అనమాట. పైన కూడా ఒక టిష్యూ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక నెల కాదు కదా, 2-3 నెలలైనా పాడవవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి బాటిల్స్వి క్యాప్స్ అయితే ఉంటాయి కదా, మనము వాటిని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయద్దండి. వీటి వల్ల కూడా మనకి చాలా ఉపయోగం. ఆ మూతల వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? అవునండి, చాలా ఉపయోగము. మనము రెగ్యులర్గా స్టవ్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. స్టవ్ను అటు ఇటు జరుపుతూ ఉంటాము. జరపడం వల్ల, అలాగే తూడ్చడం వల్ల, నీళ్లు పోసి కడుగుతూ ఉంటాం కదా, అలా కడగడం వల్ల కింద స్టాండ్లు ఉంటాయి కదా, అవి తొందరగా విరిగిపోతూ ఉంటాయి జరపడం వల్ల. ఎందుకంటే కొద్దిగా అతుక్కొని ఉన్నట్టు ఉంటాయి కదా, జరపడానికి ఫ్రీగా రానప్పుడు అవి విరిగిపోతూ ఉంటాయి. అలాగే అవి ఒక్కోసారి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అలాగే ఎక్కువగా నాని నాని అవి మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే ఇలా వాటర్ బాటిల్స్ క్యాప్ పెట్టేసామనుకోండి, ఇంకా మనం ఎటు లాగినా అది అస్సలు విరిగిపోవు. అలాగే మనకి స్టాండ్ అనేది గట్టిగా ఉంటుంది, తడిచిపోకుండా ఉంటుంది. మనకి లాగడానికి అటు ఇటు లాగడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. మీ స్టవ్ను ఎక్కువ రోజులు వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా టిప్. మరి నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాఫీ పొడిని అయితే వాడుతూ ఉంటాం కదా. కాఫీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. అదీ కాక ఇప్పుడు వర్షాకాలము, ఇంకా ఏది తాగినా తాగకుండా ఫస్ట్ కాఫీ తాగామంటేనే మనకి సగం ప్రాణం లేసి వస్తుంది అనమాట. కాఫీ లవర్స్ ఎంతమంది ఉన్నారో కూడా కమెంట్ చేయండి. కాఫీ మనము తాగిన తర్వాత కాఫీ పొడిలో ఈ కాఫీ పొడిని అయితే గ్లాస్లో మనకి ఎంత కావాలో అంత వేసుకుంటాము. తర్వాత ఇంకా మిగిలినది అలానే పెట్టేసామంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి తొందరగా పాడైపోతూ ఉంటుంది, గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మరి అలా గడ్డ కట్టకుండా పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇంకా మీరు కాఫీ పొడి ఎన్ని రోజులకు వాడినా కూడా ఇంకా అస్సలు పాడవదనమాట. ఏం లేదండి, కాఫీ పొడిని ఇలా పేపర్ని ఇలా ప్యాకెట్ని మడవండి. మడిచిన తర్వాత దీనికి ఇలా టిక్ టిక్ పిన్ పెట్టేసేయండి. ఇంకా కాఫీ పొడి మళ్ళీ మీరు ఎన్ని రోజులకు వాడినా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, చూడండి, ఇలాంటిది ఒకటి చిన్నది ఏదైనా తాలింపు పెట్టేది ఉంటే బౌల్ కానీ లేదంటే ఇలాంటి గరిటె కానీ ఉంటే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా వాము వేయండి. అలాగే ఒక 3-4 వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేయండి. వేసేసి ఇది కొద్దిసేపు వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత పూర్తి సిమ్లో పెట్టేసి బాగా వేయించండి. ఇది వేగేటప్పుడు మంచి వాసన అయితే వస్తుందన్నమాట. మంచి వాసన వస్తుంది, అది చాలా బాగుంటుంది ఫ్లేవరు. మనకి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలామందికి ఎక్కువగా ఊపిరాడక, దగ్గు, జలుబు వచ్చి ఊపిరాడక, అలాగే మనకి ఆయాసం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కనుక చేశారనుకోండి మీకు చాలా రిలీఫ్గా ఉంటుంది. అసలు ఎంత బాగా రిలీఫ్గా ఉంటుందంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. ఒక్కోసారి అస్సలు ఊపిరాడదు అనేటట్టుగా ఇంకా పూర్తి ఊపిరాడదు అనేటప్పుడు కూడా ఇలా అయితే చేసి చూడండి. ఇలా కొద్దిగా వేయించేసి ఒక కర్చీప్లో వేసుకొని దీన్ని కనుక వాసన పీలుస్తూ ఉన్నామంటే ఒక 5 మినిట్స్లోనే మనకి ముక్కులంతా ఫ్రీగా అయిపోతాయి అన్నమాట. ఆయాసం తగ్గుతుంది. అలాగే చిన్నపిల్లలకు కూడా ఎక్కువగా ఉండిందంటే ఇలా దిండు కింద ఆ ప్యాకెట్ను అంటే ఇలా కట్టినాం కదా ఆ క్లాత్ను పెట్టేసేయండి. అది పిల్లలు పడుకున్నప్పుడు కూడా అది స్మెల్ వచ్చి మనకి బాగా నిద్ర పడుతుంది. ఊపిరి ఆడనప్పుడు అలాంటప్పుడు కూడా చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పిండి ఎక్కువగా పట్టించుకుంటూ ఉంటాం కదా, గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ. మరి పిండి పాడవకుండా ఉండాలి, పిండి ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ముక్కిన వాసన రాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, పిండిని ఎప్పుడైనా సరే మనం పట్టించిన తర్వాత అది కూలింగ్ అంటే వేడి తగ్గుతుంది కదా, వేడి తగ్గి మామూలుగా చల్లగా అయిపోయిన తర్వాత ఇలా బాగా మనకి ఎయిర్ గ్యాప్ లేకుండా ప్రెస్ చేయండి. తర్వాత ఒక క్లాత్ని అయితే తీసుకోండి, కాటన్ క్లాత్ని. దాంట్లో కొద్దిగా ఉప్పునైతే వేయండి. ఉప్పును వేసేసి ఈ క్లాత్ను ఇలా కట్టేసేయండి మూట మాదిరి. ఇలా కట్టేసేసి ఈ పిండిలో కనుక మనం పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా పిండి అనేది పురుగు పట్టదు. అలాగే ముక్కిన వాసన రావడం కానీ, లేదంటే పాడవడం కానీ, లేదంటే పురుగు పట్టడం కానీ జరగదన్నమాట. ఈ టిప్ను కనుక ట్రై చేశారంటే ఇలా చేసి చూడండి. ఇంకా మీకు ఎన్ని రోజులు పిండి వాడకుండా పెట్టేసినా కూడా పక్కన అస్సలు పాడవదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా పంచదార వేయండి, 1 టేబుల్ స్పూన్ అంతా. అలాగే పాలు కూడా వేయండి. పాలు పంచదార ఏంటి కాఫీ కలుపుతున్నాను అనుకుంటున్నారా? కాదండి, అస్సలు అనుకోద్దు. ఇలా అయితే చెయ్యండి. ఈ రెండింటిని బాగా కలిపేసేసి దీన్ని మనం ఏం చేయాలంటే మనము స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర, లేదంటే ఒక 20 మినిట్స్ ముందర, వీక్లీలో ఒక 3 టైమ్స్ అయినా ఈ పాలతోటి కాటన్ని తీసుకొని ఇలా కాటన్ని డిప్ చేసి పాలుల్లో దీన్ని మన ఫేస్కు, హ్యాండ్స్కు, నెక్కు బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల ఇది మంచి స్క్రబ్బర్గా ఉంటుంది. పాల వల్ల మన స్కిన్ అనేది మెరిసిపోతుంది. అలాగే స్కిన్ అనేది గ్లో వస్తుంది. మనము షుగర్ వేయడం వల్ల మంచి స్క్రబ్బర్గా పనిచేసి మన స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం రిమూవ్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది స్కిన్ అయితే స్మూత్గా పాల వలె చాలా తెల్లగా మారిపోతుంది. అలాగే చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. మన ఫేస్ అనేది చాలా బాగుంటుందండి. మీరు రెగ్యులర్గా కాకపోయినా వీక్లీలో ఒక 3-4 టైమ్స్ అయినా స్నానానికి వెళ్ళే ముందర ఇలా అయితే చెయ్యండి. ఇంకా మీ స్కిన్ అయితే మీరే నమ్మలేరనమాట. స్కిన్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ 20 మినిట్స్ తర్వాత కానీ స్నానం చేసేసేయండి. లేదు అని అంటే ఫేస్ వాష్ అయినా చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎటువంటి మాయిశ్చరైజర్లు, క్రీమ్లు వాడాల్సిన పని ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి కాఫీ పొడివి సీసాలు అయితే వాడుతూ ఉంటాం కదా. అది కాఫీ పొడి అయిపోయిన తర్వాత మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి అంటే క్లీన్ చేసినాక లోపల మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా వాటర్ అనేది పోదు. అలాగే మనకి చేయి పట్టదు కదా ఇవి తూడ్చాలన్నా కూడా. మరి దీన్ని ఎలా నీట్గా లోపల తూడ్చుకోవాలి, మళ్ళీ ఏదైనా పోసి పెట్టుకోవాలి అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనము ఒకటి ఏదైనా ఫోర్క్ కానీ స్పూన్ కానీ తీసుకొని దానికి ఇలా డస్టర్ ఉంటుంది కదా, డస్టర్ని కొద్దిగా కట్ చేసేసి ఇలా దానికైతే ఆ స్పూన్కి ఇలా చుట్టేసేసి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి దీంట్లో పెట్టేసి ఇలా తూడ్చండి. ఇలా తూడ్చారంటే దాంట్లో ఉండే కాఫీ పొడిది ఏది ఉన్నా తడి ఉన్నా నీట్గా వస్తుందన్నమాట. చాలా ఈజీగా తుడవచ్చు. అలాగే నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. లోపల తడి అంతా పోతుంది. మనం ఏదైనా యాలకులు, లవంగాలు అలాంటివి ఏదైనా చిన్న చిన్నవి పోసి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఈ సీసాలు. అందుకని వేస్ట్గా పడేయకుండా ఇలా కడిగి నీట్గా తూడ్చుకొని ఇంకా మిగతా అది ఏదానికైనా వాడుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కర్పూరం అయితే వాడుతూ ఉంటాం కదా. కర్పూరము కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టేశామంటే అవి తొందరగా మెల్ట్ అయిపోతాయి అన్నమాట. మరి కర్పూరం పాడవకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, అలాగే స్మెల్ కూడా బయటికి పోకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. మనం ఎప్పుడైనా సరే దానికి ఉండే పైన స్టిక్కర్ ఉంటుంది కదా లాకు, అది మొత్తం తీయకుండా ఆ సిల్వర్ ఫాయిల్ పేపర్ని అలానే పెట్టేసి మళ్ళీ దానికి మనం వాడుకున్న తర్వాత దాన్ని క్లోజ్ చేసేసేయండి. తర్వాత మనం దీన్ని ఇవి కరిగిపోకుండా ఉండాలంటే దీంట్లో కొన్ని బియ్యం అయితే వేయండి. బియ్యం వేసేసి తర్వాత దీన్ని ఇలా పైన లాక్ చేసినట్లుగా పెట్టేసామంటే స్మెల్ అనేది బయటికి పోదు. అలాగే ఎన్ని రోజులున్నా మనకు కర్పూరం అనేది కరిగిపోకుండా అలానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా next tip 19th tip, last tip అండి. చూడండి, మనమైతే ప్రతిరోజు పాలైతే పోయించుకుంటూ ఉంటాం కదా. మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే పాలు లేకపోతే అస్సలు గడవనే గడవదనమాట. ఇవి మనకి రెగ్యులర్గా కావాల్సిందే. ఇప్పుడు మనకి పాలు ఉదయం లేవగానే కాఫీ టీలు తాగే అలవాటు చాలామందికి అయితే ఉంటుంది. మరి మనం పాలు పోయించుకొని వందల వందల డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం కదా, లీటర్ 80-90 పెట్టి పాలు అయితే తీసుకుంటూ ఉంటాము. మరి అవి పాలు పల్చగా ఉన్నాయా చిక్కగా ఉన్నాయా అని తెలుసుకోవాలంటే ఇలా అయితే చేయండి. చాలామందికి అయితే పెద్దవాళ్ళకి కానీ ఇంకా చాలామందికి చూడంగానే అవి పాలు మంచివా అంటే పల్చగా ఉన్నాయా చిక్కగా ఉన్నాయా అనేది తెలుసుకుంటారు. కానీ ఇప్పుడు రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, ఇప్పుడిప్పుడే వంట స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇవి తెలియదు కదా, వాళ్ళ కోసం అండి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి అబ్బాయిలకు కూడా చాలామందికి అయితే ఇదైతే యూజ్ అవుతుందన్నమాట. వాళ్ళకు కూడా తెలియదు కదా పాలు చిక్కగా ఉన్నాయా లేదా అని. మరి ఎలా తెలుసుకోవాలంటే ఫస్ట్ అయితే పాలు పోసిన పాలు చూడండి, పోయంగానే కిందికి జారిపోయాయి, అంటే అవి అసలు దీనిపైన లేవన్నమాట. ఇలా చూడండి, ఇప్పుడు పోసే పాలైతే కనీసం కొద్దిసేపు అయినా దానిపైన ఉంటున్నాయి. ఇలా మనకి దానిపైనే ఉన్నాయి, పోసినప్పుడు జారిపోకుండా కొన్ని అన్నా నిలబడినాయి అంటే అవి తిక్కుగా ఉన్నట్లని అని మంచి పాలు అని. లేదు ఇలా జారిపోతూ ఉన్నాయి అని అంటే అవి పల్చగా ఉండే పాలని గుర్తుపెట్టుకోవాలన్నమాట. చిక్కగా ఉండేటివైతే మనం పొయ్యంగానే కిందికి జారిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న రెండు పాలు పల్చగానే ఉన్నాయండి. కొన్ని అయితే ఇప్పుడు ఈ గిన్నెల ప్లేట్లో పెట్టిన గిన్నెలు అయితే కొద్దిగా తిక్కుగా ఉన్నాయి, కింద పెట్టిన గిన్నెలు అయితే పూర్తి పల్చగా ఉన్నాయన్నమాట. ఇలా పొయ్యంగానే చూడండి ఇలా నీళ్ళ మాదిరి కారిపోతున్నాయి. అలాగే మనం ఇంకొకటి ఏంటంటే పెరుగు తోడు పెట్టినప్పుడు పైనకి నీళ్లు తేలకుండా గట్టిగా ఉంది అంటే ఆ పాలు మంచివని, లేదు పల్చగా ఉంది నీళ్లు నీళ్లుగా మజ్జి మజ్జిగా పాల పాలుగా ఉంది అంటే అవి బాగలేవని గుర్తుపెట్టుకోవాలి. ఇలా చేసేసి మనము డబ్బుల్ని వేస్ట్ చేసుకోకుండా అవి పాలు మంచివా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని అయితే. ఇంకా సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.